చంద్రబాబు నాయుడు గారి ఏడు నెలల పరిపాలన ఎలా ఉంది అనే దాని మీద ప్రస్తుతం క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నటువంటి మంత్రి నారా లోకేష్ గారి మంత్రి నారా లోకేష్ గారి ముందు జనాలు, మరీ ముఖ్యంగా మహిళలు మార్కులేసి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో అంటే, అసలు మీరు మాకిచ్చినటువంటి హామీలు ఎందుకు ఇవ్వరు? నెలకు పద్దెనిమిది వందలు పదహైదు వందలు ఇస్తానన్నాం, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు? తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు? మహిళలకు ఉచిత బస్సు ఎప్పటి నుంచి ఇస్తూ ఉన్నారు? మీరు ఇచ్చిన హామీలన్నీ ఏమైపోయాయి? ఇలా మాటిచ్చి అమలు చేయకుండా పోతారా అంటే నారా లోకేష్ గారి దగ్గర సమాధానం లేక, అమ్మా అన్నీ అమలు చేస్తాం, అసలు మీకు పింఛన్ ఇచ్చామా లేదా, ఏం అడిగినా తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారంటే పింఛన్ ఇచ్చామా లేదా, నెలకు పదహైదు వందలు ఎప్పుడు ఇస్తారు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళల కంటే పింఛన్ ఇచ్చామా లేదా, అమ్మ పింఛన్ ఇచ్చామా లేదా, ఏమడిగినా పింఛన్ ఇచ్చామా లేదా, వేరే సమాధానం లేకుండా పోయింది. మనం ఇప్పటికి చాలాసార్లు మాట్లాడుకున్నాం. కేవలం ఈ పింఛన్ పెంచారు అన్నదాన్ని హైలైట్ చేసుకొని మిగతా వాటి నుండి ప్రజలకు ఏదైతే అసంతృప్తి ఉందో మిగిలిన సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని అసంతృప్తిని పక్కదారి పట్టించడం కోసం ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారి స్వయానా వెళ్ళి పింఛన్ అందిస్తూ ఉన్నారు. ఈరోజు నారా లోకేష్ గారు కూడా పింఛన్ ఇస్తున్నామా లేదా, పింఛన్ ఇస్తున్నామా లేదా, పింఛన్ ప్రతి దానికి అన్ని ప్రశ్నలకు సమాధానం పింఛన్ పెంచి ఇస్తున్నామా లేదా. ప్రజలు గట్టిగా నిలదీస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో అంటే చివరికి ప్రజల నుంచి ఏమైనా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నా ఆ అసహనంలో నారా లోకేష్ గారు అవి తీసుకోకుండానే వెనుతిరగాల్సిన పరిస్థితి. సో ఏడు నెలల పరిపాలన ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారిది అని వాళ్ళ పత్రికల్లోనో వాళ్ళ టీవీ ఛానల్లోనో లేకుంటే వాళ్ళను వ్యతిరేకించే టీవీ ఛానల్లోనో పత్రికల్లోనో చూడక్కర్లేదు. నారా లోకేష్ గారి క్షేత్రస్థాయి పర్యటనలో జనాల నిలదీత, జనాల నిరసనలు, జనాల అసంతృప్తి చూస్తూ ఉంటే ఏడు నెలల పరిపాలన ఎలా ఉందో అందరికీ స్పష్టంగానే అర్థమవుతూ ఉంది. ఏడు నెలల్లోనే పరిస్థితి ఇలా ఉంటే పోంగ పోంగ అసలు ఈ నాయకులు క్షేత్రస్థాయిలో పర్యటించగలుగుతారా? సంక్షేమ పథకాలన్నీ కనుక వీళ్ళు పగడ్బందీగా అమలు చేయగలుగుతారా? నువ్వు లోకేష్ గారు ఏమంటున్నారు? అమ్మ ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, లక్ష కోట్ల పైగా అప్పు చేశారు. ఆర్థిక పరిస్థితి బాగోలేదు, లక్ష కోట్ల పైగా అప్పు, వేల కోట్ల డాలర్లు ప్రపంచ బ్యాంకు నుంచి అమరావతి కోసం. ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు ఒక మహానగరం అనే కాన్సెప్ట్ జోలికి పొమ్మని ఎవరు చెబుతారు? ఎవరు చెబుతారు? ఏది ఏమైనా ఏడు నెలల పరిపాలన ఎలా ఉంది అనే దాని మీద జనాలు ఇచ్చే ప్రోగ్రెస్ రిపోర్టుని వీళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటే వీళ్ళకి అర్థమవుతుంది వీళ్ళ ప్రజలకు వీళ్ళు హామీలు ఇచ్చినవి, ప్రజలు ఆశించింది ఏంటి, వీళ్ళ పాలన ఎలా సాగుతూ ఉంది అని.